వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్రంలో BRS ఉండదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జోస్యం చెప్పారు. కవిత అమెరికా వెళ్లి వచ్చిన వెంటనే తన సోదరుడు కేటీఆర్పై ఎక్కుపెట్టిన బాణం హరీష్ పైకి ఎందుకు మళ్లిందని ప్రశ్నించారు. ఎమ్మెల్సీ కవిత రాజీనామా డ్రామా అంతా కేసీఆర్ కుటుంబంలో ఓ కొత్త నాటకమని ఆరోపించారు. కవిత కేసీఆర్ విడిచిన బాణమని అనుమానం వ్యక్తం చేసిన పీసీసీ చీఫ్ ప్రజలను మభ్యపెట్టే డ్రామాలంటూ విమర్శించారు. కవిత రాజీనామా చేయటం శుభపరిణామంగా భావిస్తున్నప్పటికీ ఆమె భాగస్వామ్యం లేకుండానే అవినీతి జరిగిందా అని ప్రశ్నించారు. సంతోష్రావు, హరీష్ రావు వెనక ఉండాల్సిన అవసరం తమకు లేదని స్పష్టం చేశారు. అవినీతి పరులను అందరినీ ఒకే కోణంలో చూస్తామని వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డిపై అభాండాలు వేయటం సబబు కాదని మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు.
ఒకటి అర్థం అవట్లే. మొన్నటి వరకు కేటీఆర్ మీద మాట్లాడిన కవిత అమెరికా పోయి రాగానే స్టాండ్ ఎందుకు మార్చింది? ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం ఆవిడ అక్కసంతా కేటీఆర్ మీదే, ఆ ప్రధాన పదవి కోసం పోటీ వల్ల వాళ్ళిద్దరు పడుతున్న పోటీ పడుతున్నారని. ఇప్పుడు తీరా చూస్తే గేమ్ రివర్స్ కనబడతా ఉంది. కేటీఆర్ మీద అక్కుపెట్టిన బాణం హరీష్ రావు వైపు ఎందుకు తిప్పాల్సి వచ్చింది? ఈ రాష్ట్రంలో అవినీతి విపరీతంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు సంతోష్ రావు గారు నాకన్నా ఎక్కువ సంపాదించినారని, హరీష్ రావు గారు మా అన్నకన్నా ఎక్కువ సంపాదించినారని, ఇదంతా కూడా వాటల తగాదా. అధికారం పోయిన తర్వాత వీళ్ళు కవిత గారు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా కూడా కవిత గారికి చిత్తశుద్ధి ఉండి, తెలంగాణ వాదం మీద నమ్మకం ఉండి, తెలంగాణ ప్రజల సొత్తును దోస్తున్నారు మా అన్నగారు మా కజిన్స్ అని అనుకున్నప్పుడు ఆ రోజు మాట్లాడుంటే దీనికి పస ఉండేది.